నమస్తే, మీరు చూస్తున్నారు Prudvi News. గుడిమల్కాపూర్ వ్యవసాయ కమిటీ పాలకవర్గాన్ని స్థానికులకు ఏర్పాటు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ కార్వాన్ డివిజన్ అధ్యక్షులు జగన్ గౌడ్, సీనియర్ నాయకులు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. స్థానికేతరులు అన్యాయం జరుగుతుంది అని గుడిమల్కాపూర్ వ్యవసాయ మార్కెట్ కార్యాలయం విలేకరులతో మాట్లాడడం జరిగింది. కార్వాన్ నాంపల్లి నియోజకవర్గానికి చెందిన ఎంతో మంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పటి నుండి పార్టీ కోసం పనిచేశారని, ఇటీవలి కాలంలో బీఆర్ఎస్ నుండి చేరిన రంగారెడ్డి నాయకులు మార్కెట్లో నామినేటెడ్ పోస్టులకు అప్లై చేయడం సరికాదు అని ఆయన తెలిపారు.
కమిటీ ఏర్పడుతుంది. ఇది జీవో ప్రకారం ఏర్పడడం లేదు. మేము గత ప్రభుత్వం లేనప్పటి నుంచి పార్టీకి కష్టపడి పార్టీ జెండాను మోసి పార్టీ పార్టీలో తిరిగాము. పార్టీ కోసం పార్టీ కోసం ఆహర్నిశలు పనిచేశాము. అయితే ఇప్పుడు కమిటీ ఏర్పడుతుంది కాబట్టి దీంట్లో జీవో ప్రకారం హైదరాబాద్ లో ఉన్న ఏడు మండలాలకి ఇది ఇవ్వాల్సి ఉంటుంది. కానీ రంగారెడ్డి వాళ్ళు దీనిలో ఇన్వాల్వ్ అయిపోయి దీన్ని మార్కెట్ కమిటీ కోసం వాళ్ళు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. దీనికోసం మేము పొన్నం ప్రభాకర్ గారికి, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే ఐఏఎస్ ఆఫీసర్ గారికి రంగనాథరావు గారు కూడా దీన్ని ఈ దీన్ని వినతి వినతి పత్రం ద్వారా మేము అందజేశాము, అయినా సరే చేశాము. అలాగే ఈ మార్కెట్ కమిటీ రంగారెడ్డి జిల్లా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకి ఇవ్వాలని జీవో ఉంది కాబట్టి వీళ్ళు ఈ మధ్యలో మాకు తెలిసింది ఏమనగా వీళ్ళు ఆధార్ కార్డు చేంజ్ చేసుకుని ఇక్కడ లోకల్ ఆధార్ కార్డు చేంజ్ చేసుకుని దీన్ని చీటింగ్ గా దీన్ని దీన్ని కొంతమంది ప్రయత్న ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇది జీవో ప్రకారం ఏడు మండల హైదరాబాద్ వాళ్ళకి కేటాయించాలని చెప్పి చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఈ మార్కెట్ కమిటీ జీవో ప్రకారంగా పార్టీ పార్టీ నష్టపోదు కాబట్టి పార్టీకి అన్యాయ పార్టీ ప్రజలలో గుర్తింపు రావాలంటే జీవో ప్రకారం ఇవ్వాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ కూడా మేము రేవంత్ దాకా పోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జీవో ప్రకారంగా చేయాలని చెప్పేసి మేము విన్నపం చేస్తున్నాము.
మాకు రావాలని కోరుకుంటున్నాము. ఇది మాకు రావాలి. ఇది గుడ్డి మల్కాపూర్ కార్వాన్ కాన్స్టిట్యున్సీలో ఉంది, మళ్ళా నాంపల్లికి ఉన్నది. ఈ రెండు కాన్స్టిట్యున్సీ నుంచి మాకు కావాలి కాబట్టి మేము దీన్ని అడుగుతున్నాము, మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇన్ని ఏళ్ళ సంది మేము కష్టపడుతున్నాం కాంగ్రెస్ పార్టీకి. మా హక్కు అడగడము, ఇయ్యడము మీకు అవసరం. మా అవసరాన్ని మీరు చూడండి. ఎన్నో రోజుల సంది మేము కాంగ్రెస్ లో తిరుగుతున్నాం. ఎంతో మంది మమ్మల్ని అవమానించారు. గత పదేళ్ల సంది కాంగ్రెస్ కండువా కప్పుకుని జెండా మీ దగ్గర ఎవడున్నారా, మీ పార్టీ అయిపోయింది అన్నప్పుడు కూడా మేము తిరిగినాము. మమ్మల్ని పట్టించుకోకుండా మేము ఇప్పటిదాకా తిరుగుతున్నాము. మేము ఇప్పటిదాకా ఏ టికెట్ కావాలో ఏదో అని అడగలే. మాకు కావాల్సింది ఇవి, ఇది మాకు ఇవ్వాలి.